పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాల ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా తమకు ప్రభుత్వ నిబంధనలు ఏమి పట్టనట్టుగా వ్యవహరిస్తూ గతంలో అనేక సార్లు కూడా ఈ స్కూల్కి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు కానీ విద్యా సంఘాలకు అనేక సార్లు కూడా మేము చెప్పడం జరిగింది. అయినా ఏ మాత్రం మార్పు రాకుండా ఈరోజు వారికి ఇష్టం వచ్చినటువంటి పద్ధతిలో వారికి ఇష్టం వచ్చినటువంటి నిబంధనలు పెట్టుకొని ఈరోజు పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు. ఇదేం పద్ధతి అని చెప్పేసి అడిగితే కూడా వాళ్ళకి ఏం సంబంధం లేనట్టుగా, అసలు ప్రభుత్వం నుంచి వచ్చే ఆదేశాలు కూడా మాకు అవసరం లేనట్టుగా ఈరోజు వ్యవహరించడం సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వారికి ఏం తెలియనట్టుగా సోమరిపోతులకి ఈరోజు తయారవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారో ఈ శ్రీ చైతన్య స్కూల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విద్యా సంఘాలకు డిమాండ్ చేస్తున్నాము. ఇదే అంశం మేము అడగడానికి వస్తే కూడా అసలు ఏంది సంగతి, మాకు పేరెంట్స్ చెప్తా ఉన్నారని చెప్పేసి ఏదేదో చెప్తున్నారు. మేము అడుగుతున్నాము, అయ్యా మీకు పేరెంట్స్ చెప్తా ఉన్నారు కదా, మాకేం ఇబ్బంది ఏం లేదు, అదే పేరెంట్స్ మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వమని చెప్పి చెప్తే మీరు ఎడ్యుకేషన్ ఇస్తారా అని చెప్పేసి అడిగితే మాకు సంబంధం లేదు, మాకు అవసరం లేదనేటువంటి విషయాన్ని ఈరోజు తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ ఏదైతే నిబంధనల విరుద్ధంగా ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య స్కూల్ని సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు తక్షణమే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మేము వచ్చి మాట్లాడిపిస్తే కానీ ఎంఈఓ గారు కూడా ఏం మాత్రం సమాచారం లేకుండా ఈరోజు కాలేజ్ స్కూల్ నడుస్తున్నాయని చెప్పేసి అంటే మరి ఎంఈఓ గారు ఏం చేస్తున్నారో దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది. కాబట్టి తక్షణమే ఎంఈఓ గారు రేపు వచ్చి ఈ స్కూల్ను సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నిబంధనల విరుద్ధంగా నడుస్తుందో దీనిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే ఖచ్చితంగా స్కూల్ పైన అదేవిధంగా అధికారుల పైన కూడా విద్యా సంఘాలుగా ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాము, ఉన్నత అధికారులకు దగ్గరికి వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సీజ్ చేయాలి.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి.
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. శ్రీ చైతన్య స్కూల్ వెంటనే విద్యా సంఘాల ఐక్యత
సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. విద్యా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.